హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా ఊరి పంచాయతీలోని మా వీధి కాలువలో మురికి వాటర్ పోకుండా నిల్వ ఉండిపోయింది. 2 డేస్గా చూస్తూ ఉన్నాను వచ్చి క్లీన్ చేస్తారేమోనేసి, బట్ ఎవరు వచ్చి క్లీన్ చేయలేదు. అందుకనేసి ఇంకా నేనే స్టెప్ తీసుకుని నీట్గా క్లీన్ చేశాను. హ్యాపీగా ఉంది. అలాగే మీ ఊర్లో మీ ఇంటి ముందర అలాగే ఏమైనా కాలువల్లో ఇలా నిలిచిపోయి మీరు ఏమైనా చేసారేమో కామెంట్ చేయండి. అంటే మన ఇంటి ముందర అలా క్లీన్ చేసుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే అలా నిలువు ఉండిపోతే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ అంతా వస్తుంది, అది మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఎవరు పట్టించుకోవాల్సి మనం పట్టించుకోవాలంటే బాగోదు కదా. అందుకని నేనే స్టెప్ తీసుకున్నాను, ఇలా క్లీన్ చేశాను. ఇప్పుడు చూడండి, మీ కంటి ముందర నీట్గా వాటర్ పోతూ ఉంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు. మీరు ఏమన్నా చేస్తారేమో చూడండి. ఇలా మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కదా. కాబట్టి మీరు చేసారేమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Okay, thank you very much. మీ ఊళ్ళో కూడా ఇలాంటి పనులు ఏమైనా ఉంటే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి. చేసారేమో కామెంట్ చేయండి. Okay, thank you.